క్రీస్తు కుల దూషణ కేసులో ఇద్దరు అరెస్ట్. బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెం గ్రామంలో జనవరి 15వ తేదీన చెన్నైకు చెందిన కొంతమంది క్రైస్తవ మత ప్రబోధకులు బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెం గ్రామంలో మత ప్రచారం చేసుకుంటూ పోతూ ఉంటే వారితో ఘర్షణ పడి అసభ్యకరమైన వీడియోస్ తీసి వెంకట్రావు, అయ్యప్ప అను వారు దూషించారు. ఆ ఘర్షణకు సంబంధించి వారిద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించాము. గుంటూరు ఐజీ, బాపట్ల ఎస్పీల ఆదేశాల మేరకు మత కులపరమైన వివాదాలు ఎవరైనా సృష్టించి హింసలకు పాల్పడితే సహించేది లేదని, ఎవరైనా ఏ మత కులస్తులైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల జిల్లా చీరాల సబ్ డివిజనల్ పోలీసు అధికారి కె ప్రసాదరావు తెలియజేశారు. ఈ సమావేశంలో రూరల్ సీఐ నిమ్మగడ్డ సత్యనారాయణ, ఈపురుపాలెం ఎస్ఐ జనార్దన్ రావులు ఉన్నారు.
15వ తారీఖున, జనవరి 15వ తారీఖున గవినివారిపాలెం, ఏగావారిపాలెం ప్రాంతంలో చెన్నై నుంచి కొంతమంది క్రైస్తవ భక్తులు, లోకల్గా ఉన్న కొంతమంది పాస్టర్లు కలిసి రోడ్డు పైన ర్యాలీగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వెళ్తుండగా తలెత్తిన సందర్భంలో వెంకట్రావు, అయ్యప్ప అని వారు ఒక వీడియో రిలీజ్ చేయడంతో ఆ వీడియో పైన కేసు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇటువంటి మతపరమైన వాటిలో విరుద్ధంగా ఏ మతానికి అయినప్పుడు కూడా విరుద్ధంగా కనుక ఎవరైనా ప్రవర్తించినట్లయితే అత్యంత కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడానికి వాళ్ళిద్దరిని ఒంగోలు జైల్లో రిమాండ్ చేసినారు. కాబట్టి ఎవరు కూడా మతపరమైన సున్నితమైన అంశాల్లో ఇటువంటి వీడియోలు కానీ ఇటువంటి ప్రచారం కానీ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి బాపట్ల ఎస్పీ గారు వకుల్ జిందాల్ సారు, గుంటూరు ఐజీ పాలరావు సారు వారి సూచనల మేరకు తెలియపరుస్తుంది.